Comments చదువుతున్నావా?
హ్మ్.
నీకు ఈ వరంగల్ హనుమకొండ బ్రాంచ్ కామెంట్స్ చదువుతుంటే ఎలా ఉంది?
కామెంట్స్ కామెంట్ అవును. అందరూ మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. ప్రతి వీడియోకి ఇస్తున్నారు మళ్ళీ.
ప్రతి వీడియో ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరో రాసారా లెక్క, మా ఇంట్లో జరుగుతున్న పండగలాగా ఉంది.
యెస్. మన పండగలా ఉంది అని.
నిజంగా Missamma ఓపెనింగ్ అంటే it is a celebration అండి. మాకు సెలబ్రేషన్, అలానే మాతో చేతులు కలిపి మీరందరూ కూడా ఇది నిజంగా సెలబ్రేషన్ అని చెప్పి ప్రూవ్ చేస్తున్నారు ప్రతి బ్రాంచ్లో కూడా. వరంగల్ వాళ్ళైతే ఇంకా వేరే లెవెల్.
ఇది ఇది చూడు, మన ఛత్రపతి శివాజీ మహారాజ్ సామ్రాజ్యంలా మన Missamma సామ్రాజ్యం కూడా మన తెలుగు స్టేట్స్తో పాటు అన్ని స్టేట్స్లో విస్తరించాలి. All the best.
<laughs> అందరూ కూడా పెట్టే కామెంట్స్ ఫిదా అయిపోతున్నాము. అసలు చదువుతూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మీరు ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఒకళ్ళేమో భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్తారు, ఒకళ్ళేమో ఆమెకి చిన్న బాబు ఉన్నాడు, బాబో పాపో నేను వస్తానన్నా మాకు కొంచెం మీరు సపరేట్గా చూపించ.
Okay.
డెఫినెట్గా అండి, సపరేట్గా మీకు నేను సర్వీస్ ఇస్తాను, నేను చూపిస్తాను, మీరు రండి కావాలంటే. వరంగల్ బ్రాంచ్లో మీకోసం వెయిట్ చేస్తుంటాను, రండి తప్పనిసరిగా.
అండ్ కొంతమందికి చిన్న డౌట్ ఉంది, ఈ 1+1 శారీ ఆఫర్ ఉంది కదా, 90% డిస్కౌంట్, అది అప్లికబులా లేదా అని చెప్పేసి డౌట్స్ కొంతమంది అడుగుతున్నారు.
అవును, అది కూడా ఉందండి. మన 1+ సెకండ్ శారీ మీద 90% డిస్కౌంట్ ఆఫర్ ఉంది. లేదు సెకండ్ శారీ నాకు వద్దు అనుకుంటే 40% డిస్కౌంట్ కూడా ఉంది ఫ్లాట్.
40%
అసలు ఆఫర్లు మీరు ఐటమ్స్ క్వాలిటీ డిజైన్లు వదిలేయండి ఇక నాకు, అది నా బాధ్యత. మీకు నచ్చకపోతే మీరు నన్ను అడగండి, నేను ఆ రోజు అక్కడే ఉంటా కదా, మీరు నన్ను అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. నచ్చని ప్రసక్తే లేదు, రిగ్రెట్ అవ్వరు ఎవరు కూడా. అంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని హన్మకొండలో పెడుతున్నాము. వరంగల్ చుట్టాలు ఇంతగా వెయిట్ చేస్తున్నారు మన Missamma స్టోర్ కోసం అని చెప్పి ఇప్పుడు ఈ కామెంట్స్ ద్వారా అర్థమైపోయింది.
మన కామెంట్స్ ద్వారానే తెలిసింది.
సో ఇదే రెస్పాన్స్ ఆగస్ట్ 29th open అవ్వబోయే మన Missamma బ్రాంచ్ కూడా ఇస్తారని చెప్పి ఆశిస్తూ, Missamma మాది కాదు మనది.
Missamma మాది కాదు మనది.